నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న జమ్మికుంట మున్సిపల్ సిబ్బంది. హుజురాబాద్ నివాస్ న్యూస్. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలోని 6వ వార్డు మరియు 7వ వార్డు ఉన్నటువంటి వార్డు దుస్థితి జమ్మికుంట మున్సిపల్ సిబ్బంది చూసి చూడనట్లుగా గత 15 రోజులుగా వార్డులో మురికి కాల్వలు శుభ్రత అనేది లేకుండా పోయింది. అక్కడి వార్డు ప్రజలు తమ యొక్క ఆవేదనను మున్సిపల్ కమిషనర్కు మరియు సిబ్బందికి మరియు వార్డు జవాన్కు మరియు వార్డు ఇన్ఛార్జికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినా విని పట్టించుకోనట్టు వ్యవహరిస్తున్నారు. మరి అక్కడ 6వ వార్డులో మసీదు ముందు ఖాళీ స్థలంలో చెత్త ఉండటం వల్ల అక్కడ ఉన్న రైల్వే ట్రాక్ ఆనుకొని ఉన్న మోరీ దుర్వాసన ద్వారా దోమలు, పాములు, చిన్న చిన్న తేళ్లు ఉండటం వల్ల చుట్టుపక్కన ఇళ్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పలుమార్లు ఫోన్ ద్వారా నగర పంచాయతీ కమిషనర్కు ఫోన్ ద్వారా చెప్పినా కూడా వారి సమాధానం అక్కడి ఫోటోలు కానీ అక్కడి వీడియోలు కానీ నాకు పంపగలరని అనటం తప్ప మరి కార్మికులకు పంపించి అక్కడ ఉన్నటువంటి మోరీలో చెత్త మరియు చెట్లను మరియు శానిటైజర్ను మరియు బ్లీచింగ్ పౌడర్ పిచికారీ చేపించటం లేదు. ఇంటి నల్లా పన్నులు వసూలు చేయటంలో చూసే శ్రద్ధ శుభ్రతపై కూడా చూపాలని, ఇప్పటికైనా దీనిపై వెంటనే కమిషనర్ గారు స్పందించి చర్యలు తీసుకోగలరని ఎంఏ ఫెరోజ్ మరియు మహమ్మద్ ఇబ్రహీం, వార్డు మహిళ రాజమ్మ ప్రజలు అభ్యర్థిస్తున్నారు.
సారు, మాకు మేము రైలు కట్టకున్నాం. మాకు ఎవ్వరు అత్తలేరు, బ్లీచింగ్ పౌడర్ చల్లుతలేరు, చెత్త కొంట వద్దలేరు. మాకు పందులు, దోమలు, ఈగలు అన్నీ మసులుతున్నాయి. మీ నెలకు ఒక్కసారి దవాఖాన పాలైపోతాను. దవాఖాన మా చిట్టీలు కూడా చూపెడతాం, మా గోళీల కవర్ చూపెడతాం. మా పరిస్థితి గిట్లుండదు. మీరు ఏ పని చేస్తే చెత్త ఆయన అత్తలేడు, ఏది అత్తలేదు. మీరు రైలు కట్టుకు ఒక్కసారి వచ్చి మీరు చూసిపోయారు దయచేసి.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో గల 7వ వార్డులో, 6వ వార్డులో ఈ రైల్వే ట్రాక్ ఆనుకొని ఉన్న ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఒక రోగాల బారిన పడుతున్నారు. వాళ్ళ ఇండ్లలో తేళ్లు కానీ పాములు కానీ వాళ్ళ ఎలా ఉన్నదంటే వాళ్ళ పరిస్థితి ప్రతిరోజు వాళ్ళు దవాఖానాలకు పెట్టుకునే ఖర్చే అవుతుంది. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మేము చేసే విన్నవించే అభ్యర్థన ఏంటంటే, ఈ రైల్వే ట్రాక్ నుండి ఈ ఇండ్లకు ఆనుకొని ఉన్న స్థలం ఏదైతే ఉన్నదో ఈ స్థలంలో పందుల సంచారం కానీ ఆ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఏది సరిగ్గా లేదు. గార్బేజ్ మాత్రం చాలా నిండిపోయి ఉన్నది, చెత్త చెదరంతో నిండిపోయి ఉన్నది. దీనివల్ల ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. పలుమార్లు వర్షాకాలం నుండి పలుమార్లు కమిషనర్ గారికి విన్నవించుకున్నా కూడా కమిషనర్ గారు అప్పుడు పంపిస్తాం, రేపు పంపిస్తాం, ఎల్లుండి పంపిస్తాం, ఫోటోలు పంపండి అని అంటున్నారు. కానీ పంపట్లేదు, పని కావట్లేదు. ఆ శానిటేషన్ సిబ్బంది కూడా సరిగ్గా స్పందించట్లేదు. ఆ శానిటేషన్ సిబ్బంది కూడా కమిషనర్ గారు చెప్తేనే మేము వెళ్తాం తప్ప మేము లేకపోతే మేము రాము అనే ధోరణితో వాళ్ళు మాట్లాడుతున్నారు. దయచేసి మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ డ్రైనేజ్ వ్యవస్థ చూసినట్లయితే ఇక్కడ దోమలు కానీ పందులు కానీ విచ్చలవిడిగా సంచరిస్తున్నాయి. దీనివల్ల ప్రజలు చాలా అవస్థలకు గురవుతున్నారు. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పటికైనా స్పందించి ఈ చెత్తా చెదారాన్ని మొత్తాన్ని తీపించి, జేసీబీ ఆ రోజు పంపిస్తామన్నారు, ఇప్పటిదాకా పంపించలేదు. దయచేసి జేసీబీని కానీ డోజర్ని కానీ పంపించి ఇదంతా చెత్త చెదారం సాఫ్ చేయించి మున్సిపల్ సిబ్బంది ద్వారా మీరు ఇది చేయగలరని మా యొక్క మనవి.
జమ్మికుంట నగర పంచాయతీలో ఉంటున్న ప్రజలమైన మేము ఈ డ్రైనేజీ వల్ల, ఈ డ్రైనేజీ వల్ల, దోమల వల్ల, పందుల వల్ల అనేక సమస్యలు అనారోగ్య పాలవుతున్నాం. వీటి వల్ల డబ్బులు చెల్లించలేని పరిస్థితిలోకి వస్తున్నాం. దయచేసి నగర పంచాయతీ కమిషనర్ గారు కానీ సిబ్బంది కానీ మా సమస్యలను దృష్టిలో ఉంచుకొని దీన్ని జర క్లీనింగ్ చేయించి దీనికోసం సమస్య పరిష్కారం కోసం పాటుపడగలరని మా యొక్క మనవి.